హిందువులను టార్గెట్ చేసి మరీ కిరాతకంగా చంపడం హేయమైన చర్య అని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు అమరగాని ప్రదీప్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాశ్మీర్లోని పహల్గాంలో అమాయక హిందువులను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదుల మారణకాండపై నోరు మెదపకుండా, స్పందించకుండా దేశంలో మేధావులమని చెప్పుకునే సెక్యులర్, లౌకిక వాదాన్ని వినిపించే వారంతా ఈ మారణ హోమంపై ఏమంటారని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు అమరగాని ప్రదీప్ కుమార్ సూటిగా ప్రశ్నించారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో నిన్న జరిగిన ఉగ్రవాద దాడిని నిరసిస్తూ బీజేపీ ఆధ్వర్యంలో ఉగ్రవాద దిష్టిబొమ్మను జూలపల్లి బస్టాండ్లో దహనం చేశారు. ఈ సందర్భంగా అమరగాని ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ ఉగ్రవాదం దేశానికి పెనుముప్పని, ఇది ఏ రూపంలో ఉన్నా కూడా మానవతావాదులు అన్ని వర్గాల ప్రజలు ఖండించాల్సిందేనని, కానీ అందుకు విరుద్ధంగా ఇక్కడి కొన్ని రాజకీయ పార్టీలు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఈ సంఘటనను ఖండించకపోవడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఉగ్రవాద చర్యలకు అనుకూలంగా ఉండే రాజకీయ భరతం పట్టాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ దేశంలో మెజారిటీ ప్రజలపై మతం పేరుతో దాడులు చేయడం నిన్నటి సంఘటనలో ప్రత్యక్షంగా కనిపించిందని, దీంతో ఉగ్రవాదానికి తీవ్రవాదానికి మతం ఉందని స్పష్టమైందన్నారు. మత ఛాందసవాదంతో పాకిస్తాన్ ఇస్లామిక్ ప్రేరేపిత సంస్థలు దేశ ప్రజలపై దాడులు చేస్తుంటే చూస్తూ ఊరుకోబోమని, దీనికి ప్రతిచర్య తప్పకుండా ఉంటుందని హెచ్చరించారు. దేశంలో శాంతికి విఘాతం కలిగించే ఇలాంటి అసాంఘిక శక్తులపై మోడీ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోందని చెప్పారు. జూలపల్లిలో కూడా శాంతి సామరస్యం వెల్లివిరిసేలా అన్ని వర్గాల ప్రజలు ఈ సంఘటనను ముక్తకంఠంతో ఖండించాలని, చనిపోయిన వారి కుటుంబాలకు నివాళులు అర్పించి సానుభూతిని ప్రకటించారు.
దురదృష్టకరం. భారతదేశ చరిత్రలో కనీవిని ఎరగని మారణహోమం ఈరోజు ఈ యొక్క హిందుస్థాన్లో మెజారిటీ ప్రజలైనటువంటి హిందువులపై ఈ మారణకాండ జరగడం ఏదైతే ఉందో దేశ ప్రజలందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేస్తూ ఉన్నది. దేశ ప్రజలందరూ కూడా ఈరోజు నిర్ఘాంతపోతా ఉన్నారు. ఎందుకంటే ఈ దేశంలో మెజారిటీ 85% ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బిక్కుబిక్కుమంటూ గడిపేటువంటి పరిస్థితి, మా దేశంలో మేమే బిక్కుబిక్కుమంటే పరిస్థితి ఏర్పడడం నిజంగా కూడా బాధాకరం. ఇది ఈ యొక్క ప్రజాస్వామ్యానికి, ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో దాడులు అనేటువంటివి ఎవరు కూడా హర్షించదగ్గది కానప్పటికీ కూడా ఎక్కడో సిరియాలో ఇంకో దేశంలో ఇట్లాంటి దాడులు జరిగితే ఇక్కడ స్పందించేటువంటి సెక్యులరు, తర్వాత సెక్యులర్లం అని చెప్పుకునేటువంటి వాళ్ళు లౌకికవాదం పేరుతోటి, మత ఛాందసత్వం పేరుతోటి మాట్లాడేటువంటి సెక్యులర్ వాదులు ఎవరైతే ఉన్నారో ఈ దేశంలో ఈరోజు కేవలం హిందువులు 30 మందికి పైగా కేవలం టూరిస్టులు, అమాయకులు, ఏమీ తెలియదు, కేవలం ఆ కాశ్మీర్ అందాలు చూడడానికి పోయినటువంటి హిందువులను, అమాయకులను ఇంతమందిని పొట్టన పెట్టుకుంటే ఈ దేశంలో ఏ ఒక్క ప్రతిపక్షాలు కావచ్చు, విపక్షాలు కావచ్చు మాట్లాడకపోవడం ఏదైతే ఉందో ఇది ఓటు బ్యాంక్ రాజకీయాలకు పరాకాష్ట. ఈ దేశంలో ఉగ్రవాదం అనేది వెర్రితలలు వేస్తూ ఉన్నది. కేవలం చాలామంది చెప్తా ఉన్నారు ఉగ్రవాదానికి మతం లేదు, తీవ్రవాదానికి మతం లేదని చెప్పి. ఈరోజు మనము ప్రత్యక్షంగా వీడియోలలో కనబడతా నిన్న జరిగింది. హిందువులా కాదా అనేటువంటిది చంపేటువంటి ముందు ఆ వ్యక్తులను చూసి పాయింట్ విప్పి చూసిన తర్వాత అతనికి సుంతి ఉంటేనే వదిలిపెట్టడం, సుంతి లేకపోతే చంపడం, ఇది ఎంత దౌర్భాగ్యం ఈ దేశంలో అనేటువంటిది ప్రజలందరూ కూడా నిజంగా కూడా అందరూ కూడా మానవత్వం ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈరోజు కన్నీరు గారుస్తా ఉన్నారు. ఈరోజు జరిగిన సంఘటన మొత్తం కూడా దేశం మొత్తం చూస్తే నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు కూడా దీనిపైన కఠిన చర్యలు తీసుకోవడానికి ఆల్రెడీ దానికి సంబంధించిన సర్జికల్ స్ట్రైక్స్, దానికి సంబంధించిన యుద్ధ ప్రాతిపదికన చర్యలు ప్రారంభమయ్యాయి. ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ప్రభుత్వం ఎట్లాంటి ఏ పరిస్థితులను ఉపేక్షించేది లేదు. వాళ్ళకు బదులుకు బదులు ఇస్తుంది. కానీ కోల్పోయినటువంటి ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళ కుటుంబాలకు మాత్రం ఏమి ఇచ్చినా కూడా అది తీరలేని లోటు. కాబట్టి వాళ్ళకు కేవలము మనం ఆ కుటుంబాలందరికీ కూడా ఈ ప్రభుత్వము, దేశ ప్రజలందరూ, హిందూ సమాజం కూడా మొత్తం కూడా వాళ్ళ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఇట్లాంటి ఉగ్రవాదం మరోసారి తలెత్తకుండా, పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వాన్ని సవినయంగా వేడుకుంటూ, ఏదైతే ప్రాణాలు కోల్పోయినారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ నివాళులు అర్పిస్తూ వాళ్ళ కుటుంబానికి ఆ యొక్క పరమేశ్వరుడు శక్తిని, ధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పి ప్రగాఢ సానుభూతిని భారతీయ జనతా పార్టీ పక్షాన, జూలపల్లి మండల ప్రజల పక్షాన, ఈ హిందూ సమాజం పక్షాన తెలియజేస్తూ ఉగ్రవాదాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి నిరసనగా ఈరోజు జూలపల్లి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉగ్రవాద దిష్టిబొమ్మ దహనం చేసి నిరసన తెలియజేయడం జరిగింది. జై.